హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు వచ్చేసి ఒక హెల్దీ స్నాక్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా బౌల్ తీసుకొని అందులోకి శనగలు అండ్ బొబ్బర్లను యాడ్ చేసుకుంటున్నాను, ఒక టూ కప్స్. వాటిని మొత్తం ఒక వన్ టు టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. సో that అందులో ఉండే ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే మొత్తం క్లీన్ అయిపోతాయి అన్నమాట. అలా క్లీన్ చేసుకున్న తర్వాత అందులోకి శనగలు అండ్ బొబ్బర్లు మునిగేంత వరకు వాటర్ అంతా ఫిల్ చేసుకొని ఒక టూ టు త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న తర్వాత వాటర్ స్ట్రెయిన్ చేసేసి విజిల్ కుక్కర్లో యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మీరు ఎన్ని కప్స్ శనగలు ఆర్ బొబ్బర్లు తీసుకున్నారో అన్ని కప్స్ వాటర్ యాడ్ చేసేసుకొని విజిల్ పెట్టుకోవాలి. విజిల్ పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అలా వన్స్ టూ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయేంత వరకు వెయిట్ చేసి ఒకసారి ప్రెజర్ పోయిన తర్వాత విజిల్ కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉడికిపోయింది కదా, మనకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. బట్ స్టిల్ ఇలా ఒకసారి ఒక గంటతో తీసుకొని చితిపి చూస్తే మెత్తగా మెదిగిపోవాలి, అలా ఉంటే ఉడికిపోయినట్టు. ఆ తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా మనము రిమూవ్ చేసేయాలి. అలా రిమూవ్ చేసిన తర్వాత పోపు పెట్టుకోవాలన్నమాట. పోపుకు కావాల్సినవి ఎండుమిర్చి, ఆనియన్స్, ఎల్లిపాయలు, కరివేపాకు, వీటిని ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకోవాలి. బాండి పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకుంటున్నాను. వన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కొంచెం వేగాలి. అవి వేగిన తర్వాత ఇందులోకి ఒక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలన్నమాట. వేగిన తర్వాత ఇందులోకి దంచుకున్న ఎల్లిపాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఆయిల్లో వేగేలాగా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు సిమ్లోనే చేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు, మీ రుచికి తగ్గట్టు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారము యాడ్ చేసుకొని మొత్తము వేగేలాగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత ముందుగా స్ట్రైన్ చేసి పెట్టుకున్నాం కదా శనగలు అండ్ బొబ్బర్లు, వాటిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా పోపులోకి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇదంతా కూడా కలిసేలాగా శనగలకి అండ్ బొబ్బర్లకి పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట. మీరు దీన్ని ఈవినింగ్ స్నాక్ లాగానే కాదు, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ లాగా కూడా ప్రిపేర్ చేసుకొని తినచ్చు అనమాట. ఎప్పుడు రొటీన్గా ఇడ్లీ, దోశ, వడ, పూరి అలాంటివి కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది ఇలా తినడం వల్ల. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. గార్నిష్ చేసేసుకొని ఒకసారి దీన్ని కూడా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో healthy and easy simple snack recipe అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెడితే ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.